హాయ్ అండి, ఈరోజు రెడీగా ఉన్న చేపలు అయితే ఇవన్నమాట. చూస్తున్నారా, చప్పిడి సవడాలు అయితే చాలా ఉన్నాయన్నమాట. అన్ని సైజులు ఉన్నాయి చప్పిడి సవడాలు. చెప్పాను కదా దగ్గర దగ్గర మా వాళ్ళందరూ చేస్తూ ఉంటారని. ఇప్పుడు నేను ఇగో దీని వెనకాల మీకు కనిపిస్తుంది కదా, కొంచెం దూరంగా మధ్యలో పొలాలు ఉండే దాని వెనక అవి మా చిన్నత్త వాళ్ళు అనమాట. ఇవి వచ్చేసి రాజన్న వాళ్ళవి. ఇదిగోండి, ఇలా దగ్గర దగ్గర చేపల వ్యాపారాలు అయితే మా వాళ్ళు చేస్తూ ఉంటారు అనమాట. ఒకరి దగ్గర లేకపోయినా ఇంకొకరి దగ్గర అయినా సరే, ఇంకా అలాగా నేనైతే మన దగ్గర లేకపోతే ఇంకొక చోట తీసుకొని అలాగైతే పంపిస్తూ ఉంటాను. ప్రజెంట్ అయితే సావడాలతో పాటు ఇదిగోండి ఇవి కూడా రెడీగా ఉన్నాయి. ఇదిగోండి చూడండి, తోరణాల్లో ఎలా కట్ట ఇదనమాట. ఫుల్ క్లారిటీ కనిపిస్తుందని అనుకుంటున్నాను.
అవన్నీ ముడేసి ఒకదానే ముడేసి తెలుసుకొని ముడేసి.
ఇదనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి.